Hi friends, welcome back to our channel నా చిన్ని ప్రపంచం. నేను విజయ. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీరు ఇంకా చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇవాళ వీడియో అయితే స్టార్ట్ చేస్తున్నానండి. వ్లాగ్ స్టార్ట్ చేసే ముందు మీరు కనుక కొత్తగా ఛానల్ని చూస్తున్నట్లయితే ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ సింబల్ని కూడా యాక్టివేట్ చేసుకున్నారనుకోండి, నేను ఏ కొత్త వీడియో అప్లోడ్ చేసినా నోటిఫికేషన్ మీకు వస్తుంది. అలాగే వీడియోని లైక్ చేయండి. వీడియోని లైక్ చేయడం వల్ల ఇలాంటి వీడియోస్ ఇంకా చాలామందికి రీచ్ అయ్యే ఛాన్స్ ఉంది కాబట్టి వీడియోని లైక్ చేసేసి ఇంకా వీడియోని అయితే కంటిన్యూ చేసేయండి. మార్నింగ్ లేవంగానే ఫస్ట్ దేవుడి దగ్గరికి వెళ్ళేసి దండం పెట్టేసుకొని కిచెన్లోకి వచ్చేసి లైట్స్ ఆన్ చేసుకుంటానండి. ఇంకా పిల్లలకి లంచ్ బాక్స్కి ఏం చేద్దామని చెప్పేసి నైట్ ముందే నేను సెట్ చేసి పెట్టుకుంటాను కాబట్టి ఇబ్బంది అయితే ఉండదు. నైట్ పెరుగు తోడు పెట్టానండి, చాలా బాగా తోడుకున్నదనమాట. కొంచెం వాటర్ ఎక్కువైనట్టున్నాయి, అందుకే వాటర్ పైన తేలుకుంది. ఇంకా నైట్ కిచెన్ అంతా నీట్గా క్లీన్ చేసి పెట్టుకుంటాను కాబట్టి మార్నింగ్ హడావిడి లేకుండా మార్నింగ్ అయితే నేను వంటనే చేసుకుంటానండి. లేవంగానే వంట అంటే మా పిల్లలు 7 o'clockకే వెళ్ళిపోతారు కాబట్టి ఎర్లీ మార్నింగే చేయాల్సింది వస్తుందండి. ఒక పక్క కిచెన్లో పని చేసుకుంటూనే అంటే స్టవ్ పైన పెట్టాల్సినవి పెట్టేసి వెంటనే మళ్ళీ నేను ఇంట్లో పని కూడా ఒకేసారి స్టార్ట్ చేసుకుంటాను. ఈ మధ్య అయితే మన సబ్స్క్రైబర్స్ అయితే చాలామంది చాలాసార్లు అడుగుతున్నారనమాట, మీ కిచెన్ ఏ విధంగా ఆర్గనైజ్ చేసుకున్నారో ఒక వీడియో చేయండి అక్క, చాలామందికి యూజ్ అవుతుంది అని చెప్పేసి అంటూ ఉన్నారండి. మీరు చూస్తున్నారు కదండి, ఇలాగే సెట్ చేసుకుంటానమాట. ఇంకా నాది మొత్తము మోడ్యులర్ కిచెన్ కాబట్టి గిన్నెలు అవన్నీ కూడా లోపల సైడే వెళ్ళిపోతాయి కాబట్టి ఇబ్బంది ఉండదు. బయటికి మాత్రం క్లమ్జీగా అయితే కనపడదండి, అందంగా కనిపిస్తుంది అనమాట. ఈ మధ్య కిచెన్లో ఇంకో ప్లేస్ చేంజ్ చేశానమాట. ఓవెన్ ఇటు సైడ్ ఉన్నదాన్ని తీసుకుపోయి ఇంతకు ముందు సైడే పెట్టేశానమాట. ఎందుకో నాకు ఇటు సైడ్ పెట్టినప్పటి నుంచి నాకు కిచెన్ కొంచెం ఇరుగ్గా అనిపించింది, అందుకోసమే నేను అక్కడే సెట్ చేశాను. నేను నీట్గా ఉంచుకుంటానండి, అందంగా కనిపిస్తుంది అనమాట. ఇంకా పాలు కూడా కాంచేసుకుంటున్నాను. ఒక పక్క రైస్ అయితే ఆల్రెడీ స్టవ్ పైన కడిగి పెట్టేశానండి. ఇంకా పాలు కాంచేసుకొని పాలు కాగుతూ ఉంటాయి. ఈలోపు నేనైతే ఇంకా ఇంట్లో పని అయితే చేసుకుంటాను. ఈరోజు పిల్లలకి లంచ్ బాక్స్ కోసం అని చెప్పేసి లెమన్ రైస్ చేద్దాం అనుకుంటున్నానండి. అందుకే ఎక్కువ హడావిడి లేకుండా ఈజీగా సింపుల్గా చేసేసుకుంటున్నాను. లెమన్ రైస్ అనుకోండి, రైస్ కడిగి పెట్టేసుకొని మిగతా పనులు చేసుకునే లోపు రైస్ అయిపోతుంది, తర్వాత పోపు పెట్టేసుకోవడమే కదా.
నేను వాడే మిల్క్ అమూల్ గోల్డ్ మిల్క్ అండి, బాగుంటుందన్నమాట. నాకు నెయ్యి కూడా నాకు సఫిషియెంట్గా వస్తుందన్నమాట. చాలా సంవత్సరాల నుంచి ఇవే వాడుతున్నాను, అదే కంటిన్యూ అవుతూ ఉంది. ఈరోజు మా ఇంట్లో బ్రేక్ఫాస్ట్ అయితే దోశ అండి. దోశ అలాగే పండుమిరపకాయల పచ్చడి. పండుమిరపకాయల సీజన్ స్టార్ట్ అయిపోయింది కదండి. పండుమిరపకాయలు చూడంగానే నోట్లో నీళ్ళు వచ్చేస్తాయి. ఎందుకంటే పండుమిర్చి పచ్చడి సూపర్ టేస్టీగా ఉంటుందండి. నిల్వ పచ్చడి చేసుకోవచ్చు, ఇన్స్టెంట్గా కూడా చేసుకోవచ్చు అనమాట. ఇది ఇన్స్టంట్ పికిల్ అనమాట. ఇదే వీడియోలో నిల్వ పచ్చడి కూడా ఏ విధంగా చేసుకుంటాను నేను అనేది షేర్ చేస్తాను. దోశలకు కానీ, రైస్లోకి కానీ, చపాతీకి కానీ, పుల్కాల్లోకి కానీ సూపర్ టేస్టీగా ఉంటుందండి. చాలా బాగుంటుంది అనమాట. దోశలోకి నేను కొంచెం ఇడ్లీ పిండి కూడా మిగిలితే అది కూడా కలిపేశానండి దోశ పిండిలో. ఈరోజు అయితే దోశలు భలే క్రిస్పీగా వచ్చాయన్నమాట, చాలా బాగున్నాయి. దోశ పైన ఈ విధంగా ఏదైనా చట్నీ స్ప్రెడ్ చేసేసుకొని తిన్నామనుకోండి భలే ఉంటుంది, టేస్ట్ సూపర్గా ఉంటుంది. ఇంకా దీనిపైన పుట్నాల పొడి జల్లేసుకుంటే కనుక భలే ఉంటుందండి. నేను దోశలు వేసేది కాస్ట్ ఐరన్ పెనం పైన అండి, అస్సలు అంటుకోదనమాట. నాన్ స్టిక్ పెనం పైన ఏ విధంగా వస్తాయో ఆ విధంగా వస్తాయి దోశలు, భలే బాగుంటాయండి. చాలా క్రిస్పీగా కూడా వస్తాయి అన్నమాట. కొంచెం మందంగా వేసుకున్నాం అనుకోండి కొంచెం సాఫ్ట్గా అనిపిస్తాయి, లేక పల్చగా వేసుకుంటే మాత్రం చాలా క్రిస్పీగా ఉంటాయి. ఏ హోటల్లో వేసిన దోశలాగా అనిపిస్తూ ఉంటాయి అన్నమాట. ఈరోజు అయితే రెండు రకాల చట్నీలు, ఒకటి పుట్నాల చట్నీ, ఒకటి పండు మిరపకాయల పచ్చడి. ఇన్స్టంట్ పికిల్, ఇన్స్టంట్ పచ్చడి అని చెప్పొచ్చు అనమాట. ఇది అప్పటికప్పుడు అంటే ఇంచుమించు ఒక 2-3 డేస్ వరకు యూజ్ చేసుకోవచ్చు. ఇంకా ఎన్నున్నా కూడా కాఫీ లేకపోతే కానీ బోర్ కొట్టేస్తుంది కదా. పిల్లలు వెళ్ళిపోయిన తర్వాత కాఫీ అయితే కలుపుకుంటూ ఉన్నామండి. చలేస్తుందండి బాగా బయట. ఈ కాఫీ బీటర్ కొన్నప్పటి నుంచి కూడా కాఫీ చేయడం ఎక్కువైపోయిందనమాట. నాకైతే నురగ బాగా పైన నురగ వచ్చిన కాఫీ అయితే నాకు చాలా ఇష్టం అండి. మామూలుగా మనం గ్లాస్లో తిరగొట్టేసినాం అనుకోండి కాఫీ చల్లగా అయిపోతాయి. దీంతో అయితే కానీ చల్లబడట్లేదు, చాలా బాగుందండి, యూజ్ అవుతుంది అనమాట బాగా. నేను ఈసారి తీసుకున్న ఆన్లైన్ షాపింగ్ అన్నీ కూడా చాలా అంటే చాలా యూజ్ఫుల్ అండి. చూడండి ఎంత బాగుందో, టేస్ట్ కూడా చాలా బాగుందండి అసలు. ఈ కాఫీ పౌడర్ మా ఇంట్లో ఎక్కువ వాడుతూ ఉంటారనమాట, అమ్మ వాళ్ళ ఇంట్లో. ఇంకా ఇంట్లో పని మోస్ట్లీ కంప్లీట్ అయిన తర్వాత పూజ అయితే పూర్తి చేసేసుకున్నాం అనమాట. ఎన్ని పనులు చేసినా ఎంత హడావుడిగా ఉన్నా కూడా పూజ చేసుకున్నామంటే ఎంత ప్రశాంతంగా ఉంటుందోనండి అసలు.
ఇంకా మా వారు కూడా డ్యూటీకి వెళ్ళిన తర్వాత నేనైతే రసం పెట్టుకుంటున్నానండి ఆఫ్టర్నూన్ లంచ్ కోసం అని చెప్పేసి. టమాటో రసము చాలా బాగుంటుందండి. మా ఇంట్లో రసం ఉన్నదంటే గిన ఇంకేమన్నా పచ్చళ్ళు ఉన్నా సరిపోతుంది అనమాట. ఆల్రెడీ కర్రీ కూడా ఉందిలేండి, గోకరకాయ కర్రీ చేశానమాట, అది కూడా ఉంది. రసం కోసం అయితే ఆనియన్స్ అయితే కట్ చేసుకుంటూ ఉన్నాను. కిచెను ఇలా ఓవెన్ చేంజ్ చేసిన తర్వాత స్పేసియస్గా అనిపిస్తుందండి. నా కిచెన్ నాకే కొత్తగా అనిపిస్తుంది అనమాట. వైట్ అండ్ వైట్ కాబట్టి ఇంకా బ్యూటిఫుల్గా కనిపిస్తుంది. ఈ వైట్ కిచెన్లో ఇంకా మనీ ప్లాంట్స్ పెట్టాను కదండి, ఇంకా అందంగా కనిపిస్తూ ఉంది. ఈ మధ్య కొంతమంది సబ్స్క్రైబర్స్ అంటున్నారనమాట, మీ వీడియోస్ అయితే మీ ప్లాంట్స్ కోసమే చూస్తూ ఉన్నామండి, చాలా బాగా గ్రో అవుతున్నాయి, ఎలా మెయింటైన్ చేస్తున్నారు ఏంటి అని చెప్పేసి అడుగుతూ ఉన్నారండి. ఈ మనీ ప్లాంట్స్ గురించి ఆల్రెడీ ఒక వీడియో చేసి పెట్టానండి. మనీ ప్లాంట్స్ చాలా బాగా గ్రో అవుతున్నాయండి. ఎక్కువగా ఏంటంటే మనీ ప్లాంట్స్ నేను అబ్జర్వ్ చేసిన విషయం ఏంటంటే, డైరెక్ట్ సన్లైట్లో కాకపోయినా కూడా సన్ లైటింగ్ పడే ప్లేస్లో, అంటే మనకు వెలుతురు ఎక్కువగా ఉన్న ప్లేసెస్లో అయితే గిన మనీ ప్లాంట్స్ బాగా గ్రో అవుతున్నాయండి. మా కిచెన్లోకి అయితే లైటింగ్ సూపర్గా వస్తుంది అనమాట. నేను అబ్జర్వ్ చేసిన విషయం అయితే ఇది. చెట్లు మాత్రము పాడవ్వలేదండి, ఇంతవరకు పెట్టిన ఏ చెట్టు కూడా పాడవ్వలేదు, అంత బాగా వస్తుంది. రసం కోసము టమాటోస్ కొంచెం చింతపండు వేసేసి బాయిల్ చేసి పెట్టానండి. అది మొత్తం కూడా దాంట్లో ఉన్న పిప్పి అంతా తీసేస్తున్నారనమాట. ఇంకా రసానికైతే పోపు పెట్టుకుంటున్నాను. ఒక బుజ్జి కడాయిలో అయితే కొంచెం ఆయిల్ వేసేసుకొని ఇంకా పోపు పెట్టేసుకోవడమే. ఇది స్పూన్ రెస్ట్ మొన్న ఆన్లైన్లో తీసుకున్నాను కదండి, భలే బాగుందండి, క్వాలిటీ సూపర్గా ఉంది. ఇంకా నా స్టవ్ అయితే గలీజ్ కాకుండా బాగుంటుంది అనమాట. ఆయిల్ వేడైన తర్వాత ఇంకా పోపు సామాన్లన్నీ వేసేసుకొని కొంచెం వెల్లుల్లిపాయలు కొన్ని ఉల్లిపాయలు కూడా కట్ చేసి పెట్టానండి, అవి కూడా యాడ్ చేసుకుంటే సరే బాగుంటుంది. ఓన్లీ వెల్లుల్లిపాయలు వేసినా బాగుంటుంది, రెండు కలిపి యాడ్ చేసినా కూడా బాగుంటుంది అనమాట. ఇలా వేసేసి కొంచెం కరివేపాకు ఎండుమిరపకాయలు కూడా యాడ్ చేసిన తర్వాత కొంచెం పసుపు వేసేసి ఇవన్నీ బాగా ఫ్రై అయిన తర్వాత మనం టమాటోలు ఇందాక గుజ్జు తీసి పెట్టాను కదండి, అది వేసేసుకోవడమే అనమాట. చాలా సింపుల్గా చేసుకోవచ్చండి. మా ఇంట్లో కానీ రసం ఉన్నదంటే గిన బాగా తింటారు పిల్లలు. రసం చాలా బాగుంటుందండి, హెల్త్ కూడా చాలా మంచిది కదా. ఈ మధ్య జలుబు ఎక్కువగా చేస్తూ ఉందండి. జలుబు మిరియాల రసం పెట్టుకున్నదంటే కానీ జలుబు దూరం అయిపోతుంది అనమాట. అందుకోసం మిరియాల రసం అయితే పెట్టుకుంటూ ఉన్నాను నేను. ఇంకా పోపు బాగా ఫ్రై అయిన తర్వాత నేను ఇంకా టమాటో జ్యూస్ మొత్తం యాడ్ చేశానండి. చూడండి, ఉప్పు ఇందాక నేను యాడ్ చేశాను అనుకున్నానండి, యాడ్ చేయలేదన్నమాట. యాక్చువల్గా అయితే నేను టమాటోస్ బాయిల్ అయ్యేటప్పుడు నేను ఉప్పు అయితే యాడ్ చేస్తాను, ఈసారి అయితే మర్చిపోయాను నేను. ఇందులో రసం పౌడర్ కూడా కొంచెం యాడ్ చేస్తున్నానండి. ఇది హోమ్ మేడ్ రసం పౌడర్ అనమాట. ఇందులోని మిరియాలు అవన్నీ వేసి చేశాను కాబట్టి ఇంకా ఎక్స్ట్రా మిరియాలు అనేది యాడ్ చేయలేదండి నేను. ఘాటు ఎక్కువగా ఉంటుంది అనమాట. ఇవి బాగా తెరలేటప్పుడు మనము కొత్తిమీర వేసేసుకుంటే సరిపోతుంది. ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసుకుంటే మనకు రసం రెడీ అయిపోతుందండి. ఇంకా రసం చేసిన తర్వాత నేనైతే పండుమిరపకాయల పచ్చడి పెట్టాలంటే నిలువ పచ్చడి మా పిల్లలకి ఎంత ఇష్టమో అసలు. మ్యాంగో సీజన్లో మ్యాంగో పికిలు, ఈ సీజన్లో పండుమిరపకాయల పచ్చడి, ఇంకా ఆల్ సీజన్స్లో టమాటో పికిలు మా పిల్లలకి చాలా అంటే చాలా ఇష్టము.
మొన్న పేపర్ నాప్కిన్ రోలు హ్యాంగ్ చేయడం కోసం అని చెప్పేసి ఒక రాడ్ తెప్పించాను కదండి. అది మనం మేకలు కొట్టే అవసరం ఉండదండి. డైరెక్ట్గా మనం స్టిక్ చేసేసి వాల్కి స్టిక్ చేసుకొని పేపర్ నాప్కిన్ రోల్ అనేది హ్యాంగ్ చేసుకోవచ్చు. పేపర్ నాప్కిన్స్ అనే కాదండి, మనం టవల్గా హ్యాంగర్ కూడా మనం యూజ్ చేసుకోవచ్చు అనమాట. ఈ విధంగా మనము స్టిక్ చేసిన తర్వాత దీనికి ఒక రాడ్ లాగా ఉంది, దాన్ని హ్యాంగ్ చేసేసి మనము కావాల్సింది హ్యాంగ్ చేసుకోవచ్చు అనమాట. చూడండి, ఈ విధంగా చాలా సింపుల్ అండి, చాలా రీజనబుల్ ప్రైజెస్లో చాలా బాగుందన్నమాట. క్వాలిటీ కూడా బాగుంది. నాకైతే కిచెన్లో చాలా కంఫర్టబుల్ అనిపించింది. చూడండి, ఇక్కడ నేను పేపర్ నాప్కిన్సే ఇక్కడ నేను హ్యాంగ్ చేస్తున్నాను అనమాట. ఇది స్టవ్ పక్కనే నేను స్టిక్ చేశానండి, వాల్కే స్టిక్ చేశాను అనమాట. టైల్స్ పైనే టైల్స్ అన్ని నీట్గా క్లీన్ చేసేసి ఇలా స్టిక్ చేసేసి హ్యాంగ్ చేసుకున్నా. మనకు స్టవ్ పక్కనే ఉన్నదనుకోండి, మనం యూజ్ చేసుకోవడానికి కూడా కంఫర్టబుల్గా ఉంటుంది అనమాట. అందుకోసమే ఈ విధంగా అయితే నేను స్టిక్ చేసేసాను. బాగుంది కదండి, చాలా యూస్ఫుల్ అనిపించిందండి నాకైతే. ఇక్కడ దీన్ని సెట్ చేసిన తర్వాత మనీ ప్లాంట్ని అయితే కొంచెం పక్కకు జరిపేశానండి. అది మనీ ప్లాంట్ అక్కడ పెట్టామనుకోండి, అది ఇరుగ్గా అనిపిస్తుంది అనమాట, అందుకోసమే. ఇంకా పండు మిరపకాయల పచ్చడి కోసం అని చెప్పేసి ఇక్కడ టమాటోస్ అది వాష్ చేసి పెట్టానండి. కొంచెం చింతపండు కూడా పెట్టానమాట. ఇంకా కావాల్సిన ఐటమ్స్ అన్నీ ఒక దగ్గర పెట్టుకున్నాం అనుకోండి, పచ్చడి చేసేటప్పుడు మనకు వెతుక్కునే అవసరం లేకుండా సరిపోతుంది. పండు మిరపకాయలు ఈ సీజన్లో చాలా బాగున్నాయండి. ఇక్కడైతే నేను 2 రకాల పండు మిరపకాయలు వాడుతున్నాను. ఇప్పుడు ఓపెన్ చేసినట్టు మాత్రము కారం తక్కువగా ఉండే పండు మిరపకాయలండి, పక్కన ఉండేటివి మాత్రం కారం ఎక్కువగా ఉండే పండు మిరపకాయలు అనమాట. చాలా ఫ్రెష్గా ఉన్నాయండి, చాలా బాగున్నాయి అనమాట. గట్టిగా కూడా ఉన్నాయన్నమాట ఇవి. వీటిని వాష్ చేసుకుంటానండి. ఇదైతే ఆల్రెడీ వాష్ చేసి పెట్టానమాట వేరే మిరపకాయలు. ఇవి సన్న మిరపకాయలు అంటాం కదా, అవండి ఘాటు ఎక్కువగా ఉంటాయి అన్నమాట. అది తోలు పల్చగా ఉంటాయి, వీటికైతే తోలు మందంగా ఉంటుంది. ఎప్పుడు నిల్వ పచ్చడి పెట్టుకోవాలనుకున్నా కూడా 2 రకాల మిరపకాయలు అయితే తీసుకొని పెట్టుకోవాలండి. నేను ఇక్కడైతే 1 కేజీ కారం లేని మిరపకాయలు తీసుకుంటే ఒక హాఫ్ కేజీ వరకు నేను కారం ఉన్న మిరపకాయలు తీసుకున్నానండి. ఇక్కడ 150 గ్రాముల వరకు నేను చింతపండు తీసుకున్నాను అనమాట. అలాగే 1 కిలో వరకు టమాటోస్ తీసుకున్నాను. ఇక్కడ కొంచెం ఎక్కువ కనిపిస్తున్నాయి, అన్నీ వేయలేదులేండి, వాష్ చేసి అయితే పెట్టాను నేను. ఇక్కడ టమాటోస్ సన్న సన్న ముక్కలుగా కట్ చేసి పెట్టానండి. ఈ చింతపండు ఉంటుంది కదా, దాంట్లో పిక్కలు అలాగే ఏమైనా ఈనెలు అవన్నీ కూడా లేకుండా క్లీన్ చేసి పెట్టానమాట. ఫస్ట్ అయితే ఈ రెండింటిని కలిపేసి మనము బాయిల్ చేసి పెట్టుకుందామండి. అందుకోసం ఒక కడాయి తీసుకొని అందులో కొంచెం అయితే ఆయిల్ వేసుకుంటున్నాను అనమాట, ఒక 3 టేబుల్ స్పూన్స్ వరకు. ఇప్పుడు నేను చేసే పచ్చడి అయితే మా సైడ్ బెటర్ అండి, మా రాయలసీమలో బెటర్ అనమాట. ఇక్కడ నేను యూట్యూబ్లో చూసి నేర్చుకున్న పచ్చడి అనమాట ఇది. ఆయిల్ వేడైన తర్వాత ముందుగా కట్ చేసి పెట్టుకున్న టమాటోస్ మొత్తం యాడ్ చేశానండి. 1 కిలో వరకు తీసుకున్నాను 2 టమాటోస్. తర్వాత ఇందులోనే నేను చింతపండు కూడా యాడ్ చేసుకుంటానండి. చింతపండును కూడా ఒకసారి వాష్ చేసేసి వాటర్ లేకుండా తీసేసి తర్వాత అయితే చింతపండుని ఇందులోనే యాడ్ చేశానండి. తర్వాత సాల్ట్ కూడా యాడ్ చేసుకుంటున్నాను. సాల్ట్ అయితే కొంచెమే యాడ్ చేస్తున్నానండి ఫస్ట్, ఇది బాయిల్ అయ్యేంత వరకు మాత్రమే. తర్వాత మిగతాదంతా కూడా పచ్చడి రుబ్బేటప్పుడు యాడ్ చేసుకోవాలి.
నేను ఏ పచ్చడి పెట్టినా కూడా మెజర్మెంట్స్ ప్రకారం పెట్టడం అంటే నా వల్ల కాదండి, నాకు రాదనమాట. అందాజుగా పెడుతూ ఉంటాను. దీన్ని ఈ విధంగా మూత పెట్టేసి బాగా మగ్గనిచ్చామనుకోండి మగ్గిపోతుంది. ఇది మొత్తం చల్లారబెట్టుకోవాలి. చూడండి ఇక్కడ కనిపిస్తుంది కదా, ఈ విధంగా మగ్గిన తర్వాత చల్లారనివ్వాలండి. ఆల్రెడీ మగ్గింది, చల్లారి కూడా పోయిందనమాట. వాటర్ అనేది ఏమీ ఉండకూడదండి, గుజ్జు గుజ్జుగా మాత్రమే ఉండాలన్నమాట. ఇప్పుడు దీన్ని మనము గ్రైండ్ చేసుకోవాలి. గ్రైండ్ చేసుకునేటప్పుడు మనం మిరపకాయలు ఉన్నాయి చూడండి, ఈ మిరపకాయలు ఇంతకుముందు చూపించాను కదండి, వాటిని తొడిమెలతో సహా వాటర్లో వాష్ చేసేసి ఎండలో ఆరబెట్టేసుకొని తర్వాత తొడిమెలు తీసుకొని యూజ్ చేసుకోవాలండి. ఈ పచ్చడి పెట్టేటప్పుడు తడి అనేది ఎక్కడ తగలకూడదు అనమాట. అలా చేసుకున్న మిరపకాయలేనండి ఇవన్నీ కూడా. వీటిని కూడా సన్నగా ముక్కలుగా కట్ చేసుకోవాలి. డైరెక్ట్గా మనం మిక్సీలో వేసుకున్నాం అనుకోండి సరిగా మెదగవు కదా, అందుకోసమే ఈ విధంగా రెండు కూడా ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్నానండి. ఇప్పుడు వీటిని మనము మిక్సీలో వేసుకుందాము. ఇవి డైరెక్ట్గా గ్రైండర్లో వేసినా కూడా మెదగవండి. మనం మిక్సీ చేసుకున్న తర్వాత గ్రైండర్లో వేసుకోవచ్చు. నేనైతే గ్రైండర్లో వేసే అవసరం లేకుండానే మిక్సీలో పట్టేసుకున్నాను అనమాట. ఇక్కడ ఇది కూడా తయారైంది కదండి, టమాటో అలాగే చింతపండు గుజ్జు. ఇంకా మూటిని కలిపేసి మనమైతే గ్రైండ్ చేసుకుందాము. వీటిలోకి కొన్ని వెల్లుల్లిపాయలు ఉంటే కానీ చాలా బాగుంటుందండి. వెల్లుల్లిపాయలు ఇష్టం లేని వాళ్ళు స్కిప్ చేసేయచ్చు. ఇక్కడ నేను మా ఇంట్లో వెల్లుల్లిపాయలు బాగా ఇష్టపడతాం కాబట్టి ఇంచుమించు ఒక 4 గడ్డల వరకు తీసుకొని ఈ విధంగా పొట్టుతో సహా, అంటే తోకలు లేకుండా తీసేసి పెట్టుకున్నాను అనమాట. ఇంకా మిగతా అంతా మిక్సీలో వేసేసుకొని కొంచెం సాల్ట్ వేసేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. కొన్ని వెల్లుల్లిపాయలు కూడా యాడ్ చేసుకొని కొంచెం ఉప్పు వేసామనుకోండి మిరపకాయలు అనేది త్వరగా మెదిగిపోతాయి. అలాగే మనం మూత ఓపెన్ చేసినప్పుడు ఘాటు ఎక్కువగా రాకుండా ఉంటుంది అనమాట. చూడండి ఇక్కడ కొంచెమే ఉప్పు యాడ్ చేశానమాట. దీన్ని గ్రైండ్ చేసుకుందాము. చూడండి ఈ విధంగా కచ్చపచ్చగా గ్రైండ్ అయిన తర్వాత ఒకసారి ఈ విధంగా స్పూన్తో కలిపేసుకొని ఇప్పుడు ఇందులో మనము టమాటో గుజ్జు ఉంది కదండి, అది కొంచెంగా యాడ్ చేసేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. మధ్య మధ్యలో ఆపుకుంటూ గ్రైండ్ చేసుకోండి, ఎందుకంటే ఇది గట్టిగా ఉంది కాబట్టి మనకు మెదగడానికి కొంచెం టైం పడుతుంది అనమాట. అందుకోసం మధ్యలో ఆపేసుకుంటూ మనం గ్రైండ్ చేసుకుందాం అనుకోండి. చూడండి ఈ విధంగా గింజలు లేకుండా మెదిగిపోతుంది. అక్కడక్కడ గింజలు కనిపిస్తూ ఉంటాయండి. ఆ గింజలు కూడా ఇష్టం లేదనుకుంటే ఇంకొంచెం సేపు మిక్సీ నడిపామనుకోండి సరిపోతుంది అనమాట. దీన్ని అంతా ఒక బౌల్లో షిఫ్ట్ చేసుకుందామండి. ఈ విధంగా మొత్తం కూడా మనం ఇదే విధంగా గ్రైండ్ చేసుకోవాలన్నమాట. ఉప్పు అనేది కొంచెం కొంచెంగానే యాడ్ చేసుకోండి. ఒకేసారి అంతా యాడ్ చేసామనుకోండి కొంచెం ఉప్పు ఎక్కువైనా కష్టమవుతుంది అనమాట. అందుకోసమే నేనైతే కొంచెం కొంచెంగానే యాడ్ చేశాను. చివరిలో ఉప్పు చూసేసుకొని మనకు ఎంత కావాలో అంత కలిపేసుకుంటే సరిపోతుంది. చూడండి మొత్తం అంతా గ్రైండ్ చేసి పెట్టానమాట. అక్కడక్కడ విత్తనాలు కనిపిస్తున్నాయండి. కొంచెం అక్కడక్కడ కనిపిస్తే బాగానే ఉంటుందిలేండి టేస్ట్ కూడా. అది కూడా ఇష్టం లేదనుకుంటే కనుక ఇంకొంచెం సేపు మిక్సీ వేసుకుంటే సరిపోతుంది అనమాట. ఈ కన్సిస్టెన్సీలో ఉంటుందండి. ఒకవేళ మనము టమాటో అలాగే చింతపండు గుజ్జు కొంచెం ఇంకా లిక్విడ్గా ఉన్నదనుకోండి, ఇంకా పచ్చడి అనేది లిక్విడ్ అయిపోతుంది అనమాట. లిక్విడ్గా ఉంటే కనుక మనకు పికిల్ అనేది ఎక్కువ రోజులు స్టోర్ ఉండదండి. తర్వాత ఇక్కడ పికిల్ పౌడర్ అని చెప్పేసి ఇది కలుపుతూ ఉన్నానమాట. పికిల్ పౌడర్ అంటే ఏమీ లేదండి, ఆవాలు జీలకర్ర మెంతులు కలిపి నేను వేయించేసుకొని గ్రైండ్ చేసి పెట్టుకుంటానమాట. అదే దానిపైన రాసి పెట్టాను పికిల్ పౌడర్ అని చెప్పేసి, అదేనండి. ఇది ఒక 3 టేబుల్ స్పూన్ల వరకు యాడ్ చేశానమాట. దీన్ని బాగా మిక్స్ చేసుకోవాలి.
ఈ పికిల్ పౌడర్ అనేది ఆల్వేస్ నా దగ్గర ఉంటుందండి, అవైలబుల్గా ఉంటుంది అనమాట. ఎందుకంటే నాకు ఎప్పుడు కావాలంటే అప్పుడు ఏ పికిల్ కావాలంటే ఆ పికిల్ నేనే పెట్టుకుంటూ ఉంటాను కాబట్టి ఆ పౌడర్ అనేది రెడీమేడ్గా నాకు దగ్గర అలాగే ఉంటుంది అనమాట. ఇంకా ఉప్పు సరిపోయిందో లేదో ఇప్పుడైతే చెక్ చేసుకుంటున్నానండి. ఉప్పు అయితే నాకు సరిపోలేదనమాట. ఇక నేను ఉప్పు యాడ్ చేస్తున్నానండి. ఇది సాల్ట్ కాదండి, ఇది మనకు పికిల్ మనం పెట్టుకునేటప్పుడు మామిడికాయ ఆవకాయ పెట్టేటప్పుడు మనం ఉప్పు తెచ్చుకుంటాం కదా బయట, మనకు దొడ్డుప్పునే నేను మనకు పౌడర్ లాగా చేసేస్తారు కదండి, అదండి. ఇప్పుడు నేను సరిపడంతా యాడ్ చేస్తున్నాను అనమాట. మనం ఏ పచ్చళ్ళు పెట్టినా కూడా మనకు దొడ్డుప్పు అయితేనే బాగుంటుందండి. కల్లుప్పు ఏమైనా వాడితే టేస్ట్ బాగుంటుంది, ఎక్కువ రోజులు నిల్వ కూడా ఉంటుంది అనమాట. ఇప్పుడు కావాల్సినంత వరకు యాడ్ చేసేసుకొని బాగా మిక్స్ చేసుకొని ఎయిర్ టైట్ డబ్బాలో పెట్టేసుకొని స్టోర్ చేసుకుంటే కనుక 1 మంత్ వరకు ఫ్రెష్గా ఉంటుందండి. చాలా బాగుంటుంది టేస్ట్ కూడా. మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు ఎంత కావాలంత పోపు పెట్టేసుకోవడమే అనమాట. ఇలాంటి పచ్చళ్ళు ఇంట్లో ఉన్నాయనుకోండి, అన్నం పెట్టేసుకొని ఇలాంటి పచ్చళ్ళకు పోపు పెట్టేసుకొని కొంచెం నెయ్యి వేసేసుకొని వేడివేడి అన్నం లాగిచ్చేసామనుకోండి, రోజు తినేదానికన్నా కూడా 4 ముద్దలు ఎక్కువే తింటామన్నమాట. అంత టేస్టీగా ఉంటుంది. ఏ సీజన్లో దొరికే వాటితోటి ఆ సీజన్లో పికిల్స్ పెట్టుకుంటూ ఉండమనుకోండి, అది చాలా బాగుంటుందండి, చాలా యూస్ఫుల్ కూడా. మనకు పెద్దలు, మన అమ్మమ్మలు నానమ్మలు ఇలాగే చేసేవాళ్ళు కదా. మామిడికాయ సీజన్లో మామిడికాయ పచ్చడి, అలాగే పండు మిరపకాయల సీజన్లో పండు మిరపకాయల పచ్చడి, చింతకాయల సీజన్లో చింతకాయ పచ్చడి, ఇవన్నీ చేస్తూ ఉంటారు కదా. అలాగే నేను కూడా చేసుకుంటూ ఉంటానండి. అమ్మ అప్పుడప్పుడు పెడుతూ ఉంటుంది, అమ్మ తీసుకుపోమంటుంది కానీ నాకు వచ్చు కదా అని చెప్పేసి నేను అది అవాయిడ్ చేసేసి నేను పెట్టుకుంటూ ఉంటానన్నమాట. పచ్చడి అయితే రెడీ అయిపోయిందండి. ఇప్పుడైతే పోపు పెట్టుకుందాము. పోపు కోసము మనం ఎంత పచ్చడి క్వాంటిటీకి మనం పోపు పెట్టాలో దాన్ని బట్టి మనం ఆయిల్ అయితే తీసుకోవాలండి. ఆయిల్ వేడైన తర్వాత ఇంకా పోపు సామాన్లు అయితే యాడ్ చేసుకోవాలండి. ఆవాలు అయితే యాడ్ చేశాను. తర్వాత ఇందులో మనకు పప్పులు అంటే మినపప్పు, శనగపప్పు ఇలాంటివి యాడ్ చేసేసుకొని కొన్ని మెంతులు, అలాగే ఎండుమిరపకాయలు, కరివేపాకు ఇవన్నీ కూడా యాడ్ చేసేసుకొని కొంచెం కలర్ మారిన తర్వాత కచ్చా పచ్చాగా దంచి పెట్టుకున్న వెల్లుల్లిపాయలు కూడా యాడ్ చేసుకోవాలండి. చాలా టేస్టీగా ఉంటుంది. ఒక 2 ఎండుమిరపకాయలు కూడా తుంపేసుకొని కొంచెం కరివేపాకు, కొంచెం పసుపు, ఇష్టపడితే ఇంగువ కూడా యాడ్ చేసేసుకొని పోపు తాలింపు పెట్టేసుకున్నాం అనుకోండి, ఎంత బాగుంటుందో అసలు. మనము ఏదైనా పచ్చళ్ళకు పోపు పెట్టేసుకునేటప్పుడు స్మెల్ వస్తుంది చూడండి, ఆ స్మెల్ బట్టి మనకు పచ్చళ్ళ యొక్క రుచి అనేది తెలుస్తుంది అంటండి. చూడండి, పోపు బాగా ఫ్రై అవుతుంది. ఇప్పుడు కచ్చా పచ్చగా దంచి పెట్టుకున్న వెల్లుల్లిపాయలు కూడా యాడ్ చేసుకున్నానండి. ఒకవేళ ఇష్టపడిన వాళ్ళు, తినని వాళ్ళు ఇది స్కిప్ చేసేయచ్చు అనమాట. ఇది బాగా ఫ్రై అయిపోయిందండి. ఇప్పుడు ఇందులో మనము ఎంత కావాలో అంత పచ్చడి అనేది ఇందులో యాడ్ చేసేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకొని దీన్ని బాగా మిక్స్ చేసుకోవాలండి. ఇక్కడ మనకు కనిపిస్తున్న పోపు అంతా కూడా, ఆయిల్ అంతా కూడా మనకు ఈ పచ్చడికి అనేది పీల్చుకోవాలన్నమాట. మనం బాగా కలిపే కొద్దీ ఈ ఆయిల్ అనేది ఉండదండి. చూడండి, మొత్తం కలిపేసాను అనమాట. పచ్చడి అయితే రెడీ అయిపోయింది. వేడివేడిగా రైస్ చేసేసుకొని తిన్నామంటే అద్దరిపోతుందండి. సింపుల్గా చేసుకోవచ్చండి. ఈ సీజన్లో అయితే మనకు పండు మిరపకాయలు బాగా దొరుకుతున్నాయి కదా, అందుకోసమే పెట్టేశానమాట. లాస్ట్ ఇయర్ అయితే పెడదాం పెడదామని చెప్పేసి ఇయర్ మొత్తం దాటిపోయింది. అందుకోసమే ఈసారి అయితే స్టార్టింగ్లోనే పెట్టేశాను. సూపర్ టేస్టీ పండు మిరపకాయల పచ్చడి అయితే రెడీ అయిపోయిందండి. మీకు నచ్చినట్లయితే మీరు ట్రై చేయండి. ఇదండి ఇవాళ వీడియో. ఇవాళ వీడియో మీకు అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. బాయ్ బాయ్ అండి.